హాయ్ ఫ్రెండ్స్, సో మురుకులు ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవాలో చెప్తాను చూడండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ మనము బియ్యం పిండిని 2 కప్పులు తీసుకోవాలండి. 2 కప్పుల బియ్యం పిండికి 3/4 కప్పు శనగపిండి తీసుకోవాలి. 3/4 కప్పు అంటే 3/4 వంతు అండి. దాని తర్వాత వాము, నువ్వులు, టేస్ట్ కోసం ఉప్పు తీసుకోవాలి. మరి కారం పొడి కూడా తీసుకోవాలండి. కారం పొడి తర్వాత తగినంత పసుపు తీసుకోవాలి. వీటిలో వాము ఎందుకు తీసుకోవాలి అంటే వాము అనేది అరగడం కోసం తీసుకుంటాము, మరియు టేస్ట్ కూడా బాగుండటానికి. నువ్వులు అనేది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ని హీట్ చేసి తీసుకోవాలి. ఒక 4-5 టీ స్పూన్ని కొంచెం వేడి చేసి ఆ ఆయిల్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో చేత్తో అయితే మిక్స్ చేయొద్దండి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి ముద్దలాగా చేసుకోవడానికి హాట్ వాటర్ని తీసుకోవాలండి. హాట్ వాటర్ తీసుకుంటేనే మురుకులు అనేది క్రిస్పీగా వస్తాయి. So spoon by spoon add చేసుకుంటూ ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకొని దాని తర్వాత మేకర్తో కానీ చేత్తో కానీ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. సో అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఇంత మెత్తగా ఉంటే సరిపోతుందండి. మీరు చేయి పెట్టి చూస్తే కానీ. దాని తర్వాత వెట్ క్లాత్ తీసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా క్లోజ్ చేసుకోవడం వల్ల పిండి అనేది కాస్త తడిగా ఉంటుంది. దాని తర్వాత ఆయిల్ని మీడియం హీట్లో హీట్ చేసుకొని మురుకులను ఒత్తుకోవాలండి. చూసారా, మురుకుల నుంచి నురగ ఎక్కువ వస్తుంది. సో కాసేపు అయినాక గమనించండి, మురుకులు హీట్ అయిపోయాయి. హీట్ అయిపోయిన తర్వాత నురగ అనేది తగ్గిపోతుంది. డిఫరెంట్ స్టేజెస్లో మీరు డిఫరెన్స్ గమనించండి. సో నురగ తగ్గింది అంటే మనకు క్రిస్పీగా మురుకులు తయారయ్యాయని అర్థం. వీటిని తీసుకొని సర్వ్ చేసుకొని తినడం అండి. చూసారుగా ఎంత క్రిస్పీగా ఉంది. అసలు ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ కొంచెం క్వాంటిటీతో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్.